ఏసీ స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రీడాకారులకు పౌష్టిక ఆహారం పంపిణీ కార్యక్రమం. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏసీ స్టేడియం నందు వేసవి శిక్షణ కార్యక్రమాలకు క్రీడాకారులకు ప్రతి సంవత్సరం వేసవి కాలం నందు వెయ్యి మంది క్రీడాకారులకు పౌష్టికాహారం అందించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా మే రెండవ తేదీన వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పోబోలు సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ప్రతిరోజు దాతల సహాయంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ రోజు పౌష్టికాహారం దాతలు ఎం రామారావు మరియు కె ప్రసాద్ గారి సహకారంతో పౌష్టిక ఆహారం పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు పాబోలు సత్యనారాయణ, కార్యదర్శి స్నేహ సురేష్, శేషగిరి నరసయ్య, వేలూరు రంగారావు, రఘురాం ముదిరాజ్, రమేష్, అనంత రామారావు. అనంతరం ముఖ్య అతిథులు additional S P Vijayabhaskar Reddy, KIMS hospital doctor Saheb Peer పాల్గొనడం జరిగింది. వారిద్దరికి వాకర్స్ అసోసియేషన్ సభ్యులు ఘనంగా శాలువాలతో సత్కరించడం జరిగింది. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
గాను ప్రెసిడెంట్గా సత్యనారాయణ నేను ఉంటున్నాను. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ పౌష్టికాహారం ప్రోగ్రాము చాలా చక్కగా నిర్వహిస్తున్నాము. గత ప్రెసిడెంట్లు అందరూ కూడా మెంబర్స్ అందరితో సహాయక సహాయ సహకారాలతో అందిస్తున్నాము. దీని మోటో ఏంటంటే మెయిన్ వీళ్ళకి శిక్షణ పొందుతున్న క్రీడాకారులకి ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండి వాళ్ళు ఆడుకుంటూ మళ్ళీ వచ్చి ఎనర్జీ తీసుకునే దానికోసరంగా ఈ పౌష్టికాహారం ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశాము. చాలా చక్కగా జరుగుతుంది. ఈరోజు దాతలుగా రామారావు గారు, ప్రసాద్ గారు వ్యవహరిస్తున్నారు. మన చీఫ్ గెస్ట్గా విజయభాస్కర్ రెడ్డి గారు, పీర్ సాహెబ్ గారు కూడా మనకు ఇచ్చేస్తున్నారు. మనకు ఈ సిస్టంలో ఏంటంటే మన గెస్ట్గా వచ్చి హోస్ట్గా ఇస్తానే వాళ్ళు చాలామంది దాతలుగా ఈ రకంగా రావటం అనేది చాలా సంతోషకరమైన విషయం. ధన్యవాదాలు.
ఏసీ సుబ్బారెడ్డి వాకర్ స్టేడియం అసోసియేషన్ తరఫున ఇలాంటి ప్రోగ్రామ్స్ ఆల్మోస్ట్ నైన్టీన్ నైంటీ ఫోర్లో స్టార్ట్ చేశామండి. నేను ఈ ప్రోగ్రామ్స్లో పాల్గొనడం దాదాపు పది సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఇటువంటి ప్రోగ్రామ్స్ చేయడం అనేది నిజంగా ఒకటి అంటే ఇక్కడ వచ్చే వాకర్స్కే కాకుండా ఈ స్టూడెంట్స్, ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ పౌష్టికాహారం కోసం కానివ్వండి, వాళ్ళ మానసిక మానసికంగా బలపరచడం కానీ, సో ఇవన్నీ చాలా యూజ్ కాబట్టి ఈ ప్రోగ్రామ్స్ వీళ్ళు ఇంకా ఇంకా మరిన్ని చేయాలని కోరుకుంటూ నన్ను ప్రతి సంవత్సరం ఈ విధంగా ఆహ్వానిస్తూ నన్ను కూడా ఈ సేవా కార్యక్రమం పాలు పంచుకోవడానికి నన్ను చాలా మోటివేట్ చేస్తున్నారు.
చిన్న బాబు పట్టుకో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఇటు పట్టుకో, అది పట్టుకో, ఇక్కడ పట్టుకో, ఇక్కడ పట్టుకో.
ప్లస్ ఈ విధంగా ఇంకా చాలామందిని ఆల్మోస్ట్ మే ఒకటి నుంచి మే ముప్పై ఒకటి దాకా ఈ ప్రోగ్రామ్స్ కంటిన్యూ అవుతాయి. ఈ నెలంతా, ఈ సమ్మర్ సీజన్ అంతా ఈ విధంగా వీళ్ళందరికీ ఈ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు చాలా సేవా కార్యక్రమంలో పాలు పంచుకోవడంతో ఇంకా చేయాలని నేను మనసారా నేను నేను కూడా ఈ ఒక దాతగా వ్యవహరిస్తాను ఈ ప్రోగ్రామ్స్లో. సో ఇలాంటివి ఇంకా చేయాలని కోరుకుంటూ thank you.
పిల్లలు అందరూ మంచి స్నేహపూర్వక వాతావరణంలో ఇక్కడ వాళ్ళు ఆట ఆడుకోవడం జరుగుతుంది. వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాన్ని పెంచుకోవడం జరుగుతుంది. తర్వాత కొన్ని విషయాలు వాళ్ళతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి సమ్మర్ క్యాంప్ అనేది వాళ్ళ యొక్క మానసిక ఎదుగుదలకు చాలా అవసరం కూడా ఈ రోజుల్లో. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను.
పూడి సాహెబ్ గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈ ప్రోగ్రామ్ నేను ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఇక్కడ వచ్చిన స్పోర్ట్స్ పర్సన్స్కి, పిల్లలకి ఈ వేసవి శిక్షణా శిబిరంలో ఇలాంటివి ప్రోగ్రామ్స్ అరేంజ్ చేయడం నిజంగా చాలా మంచిది. ఇవి ఇట్లే కంటిన్యూ చేయాలని ఆ, సత్యనారాయణ గారిని నేను కోరుతున్నాను. నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు. Thank you.